ఎటువంటి ఫలితాన్ని ఆశించకూడదు. ఆశించినంత మాత్రాన ఫలితం వస్తుందని గ్యారంటీ కూడా లేదు. ముందే చెప్పేస్తున్నాను, మీరు ఏదో ఫలితాన్ని ఆశించే మాత్రాన మీరు అనుకున్నది జరిగిపోతే గొడవే ఉందండి. ఆ గ్యారంటీ కూడా లేదు. తిరుపతి వెంకటరమణ స్వామి దర్శిస్తాం, దండం పెట్టుకుని నన్ను వస్తాం, హుండీలో కోటి రూపాయలు వేస్తాం, లేదా లక్ష రూపాయలు వేస్తాం, అన్ని వేస్తాం, జుట్టు ఇచ్చేస్తాం, జుట్టుతో పాటు లక్ష రూపాయలు కూడా వేస్తాం, యాభై వేలు వేస్తాం, పాతిక వేలు వేస్తాం, ఏదో కోరుకుంటాం, జరుగుతుందని గ్యారంటీ ఉందా? ఎందుకు జరగదు? నీ కర్మ అలాగుంది. కర్మ యొక్క ఫలాన్ని తెలుగులో ఖచ్చితంగా చెప్పాలంటే కర్మ అన్నారు, నీ కర్మరా అంటారు. అది ఇది కర్మ, ఇది కర్మ, నీ కర్మరా అంటారు. అంటే ఏంటంటే కర్మ ఫలానికి ఇంకొక పేరు కర్మ. ఎన్నోసార్లు చెప్పుకున్నాం. వెంకటరమణమూర్తి ఎందుకు వింటాడండి? ఆయనకు ఒక చిప్ ఉంది, ఆయనకు ఒక కంప్యూటర్ ఉంది, ఆయన కింద ఒక ఒక పెద్ద సెక్రటేరియట్. వెంకటరమణమూర్తి ఎవడు విష్ణుమూర్తి గారు వెంకటరమణమూర్తి దేవుడిగా భావిస్తే వాళ్ళ ముందు చాలా మంది కూర్చున్నారు. ఒక పెద్ద సెక్రటేరియట్ సచివాలయం ఉంటుంది, ఆయన కూడా అసెంబ్లీ ఉంటుంది, అందరు దేవుళ్ళు కూర్చొని ఇరుముడు గిముడు వీళ్ళందరూ కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. ముందు సచివాలయం ఉంటుంది, ఆ కంప్యూటర్ ఉంటుంది, అన్ని కూడా ఫీడ్ అయిపోతాయి, దాన్ని ఎవడు తప్పించలేడు. అది మొన్న అన్నిసార్లు చెప్పాను, చిప్ అనేది ఏర్పడుతుంది, ఇంటెల్ ఇన్సైడ్. ఆ చిప్ నువ్వు ఏ కర్మ చేసినా ఏం చేసినా సరే అది ఆటోమేటిక్ గా రికార్డ్ అయిపోతుందండి. IT knowledge వచ్చిన తర్వాత అందరూ తెలుసుకోవాల్సింది, ప్రతిదీ రికార్డ్. ఎవ్రీవేర్ తిరిగి సీసీ కెమెరా, ప్రపంచం అంతా కూడా సీసీ కెమెరాస్ తోనే నిండున్నా భగవంతుని దృష్టిలో. Every action is shooted. బయట కాదు, మీ మనసులో ఆలోచన కూడా షూటెడ్. ఎందుకంటే భగవంతుడు మన లోపల ఉన్నాడు కాబట్టి, మన లోపలే ఉన్నాడు కాబట్టి పరమాత్మ అది కూడా షూట్ అవుతున్నది. మన మనసులో ఎవరికి తెలియకుండా ఆలోచన కూడా షూటింగ్ అవుతున్నది, దానికి కూడా రికార్డ్ అవుతున్నది. ఎవరు తెలియదు అనుకుంటున్నాం మనం. మనం ఎవరినైనా మోసం చేయొచ్చు ప్రపంచంలో, ఒక్క వ్యక్తిని మోసం చేయలేం, అదే నీ అంతరాత్మ. ఎవడైనా అంతరాత్మను మోసం చేయగలడా అండి? బయట వ్యక్తులు మోసం చేయగలం, అంతరాత్మను ఎవడు మోసం చేస్తాడు? కనుక లోపల చెప్తూనే ఉంటుంది, తప్పు తప్పు తప్పురా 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 అని. అంతరాత్మను ఎవడు మోసం చేయలేడు. అది అందరికీ సాక్షి, అది పూర్తిగా ప్రపంచానికి మొత్తానికి సాక్షి ఆత్మ యొక్క. అందుకే మనం చెప్తాం, ఆత్మ సాక్షిభూతంగా ఉంటుంది, ప్రతి జీవులో నెలకొని ఉంటుంది, దేన్ని పట్టించుకోదు, కేవలం చూస్తూ ఉంటుంది అని చెప్పుకున్నాం మనం. సో అది రికార్డ్ అయిపోతూ ఉంటుంది ఆటోమేటిక్. దానివల్లే కర్మ ఫలితం ఏర్పడుతుంది, దానివల్ల జన్మ పునర్జన్మ జన్మ పునర్జన్మ జన్మ జరుగుతూ ఉంటుంది.
సో ఈ కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకోవాలంటే ఈ బేసిక్ ప్రిన్సిపల్ మనం తెలుసుకోవాలి. Everything what we are doing is observed. Everything what we are doing is recorded. Everything what we are doing within or outside is recorded, fully recorded. ఎక్కడ డీవియేషన్ ఉండదు. మన కోర్టులాగా సాక్షులు ప్రవేశపెట్టడం ఉండదు. ఇక్కడ సాక్షులు రారు, లాయర్లు ఉండరు, జడ్జి మాత్రం ఉంటాడు. ఆ జడ్జి ఎవడో కాదు, మీలో ఉన్న ఆత్మ సత్యం. జడ్జి ఒక్కడే ఉంటాడు, బోన్ ఉండదు, లాయర్లు ఉండరు, డిస్కషన్ ఉండదు, వాదోపవాదాలు ఉండదు. Because everything is recorded and everything has a witness. ఇప్పుడు మీరు చేసే ప్రతి పనికి కూడా విట్నెస్ ఆటోమేటిక్ గా ఉంది. It's a recorded video, recorded audio, within or outside. So ఇది కర్మ సిద్ధాంతం యొక్క మూలం. ఈ మూలాన్ని గ్రహించే కర్మ సిద్ధాంతాన్ని ఏర్పాటు చేశారు మన పూర్వీకులు. చాలా బలమైనది కర్మ అనేది, చాలా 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 బలమైనది. తస్మై నమ కర్మణి, అందుకోసం కర్మ నీకు పెద్ద నమస్కారము వేదాల్లో చెప్పేశారు. తస్మై నమ కర్మణ, కర్మ కర్మ నీకు పెద్ద నమస్కారం అన్నారు. దాని నుంచి తప్పించుకోవడం అనేది ఎవరికి సాధ్యం కాదు. ఇక్కడ లోకంలో తప్పించుకున్నా అక్కడ మాత్రం తప్పించుకోలేరు. నీ అంతరాత్మ నుంచి తప్పించుకో. అంతరాత్మను మోసం చేసిన వాడు నేను అంతా కూడా నా ధ్యానంలోని అంతా కూడా అంతర్ముఖం చేస్తా అంటుంటారు. అంతర్ముఖం ఎలా అవుతుందండి? ఒక తన ఆత్మను తను మోసం చేసుకుంటూ మళ్ళీ అంతర్ముఖం అంటే ఎలా కుదురుతుందండి? మఠం వేసుకొని కూర్చొని ఇలా కూర్చొని అంతర్ముఖం అంటాడు. ఒక పక్క లోపలంతా చెత్త ఉంది, మరి అంతర్ముఖం ఎలా కుదురుతుంది? చాలా మంది గుర్తుంచుకోండి, ఇవన్నీ కూడా మన శాస్త్రంలో ఉన్నాయి, సరిగ్గా చెప్పేవాడు దొరకట్లేదు. ధ్యానం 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 ఏంటి జ్ఞానం? అదే చెప్తున్నా, ధ్యానం అంటే ఏమిటో తెలుసుకోండి. అంతర్ముఖం, అంతర్ముఖం అవ్వాలంటే నీ అంతర్ముఖం నీ నీ లోపల ఉన్నది శుద్ధి అవ్వాలి. శుద్ధి అవ్వకుండా అంతర్ముఖం ఎలా అవుతుందండి? క్రియాయోగం కూడా అదే. నువ్వు చేస్తున్న ఏదైతే క్రియ కింద నువ్వు చేస్తున్నావో దానిలో ప్యూరిటీ సంపాదించు. ఎప్పుడైతే నేను నువ్వు చేస్తున్న పనుల్లోని, నువ్వు చేస్తున్న కర్మల్లోని, నీ మనస్సులోని, చిత్తశుద్ధిలోని అన్ని కూడా శుద్ధి జరిగితే ఆటోమేటిక్గా అది యోగం అయిపోతుంది. అదే క్రియాయోగము. నన్ను అడిగిన అందరికీ కూడా సమాధానం చెప్తున్నాను.
యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, తర్వాత ధ్యానం అనేది వస్తుంది. గుర్తుంచుకోండి. డైరెక్ట్ గా మన ధ్యానానికి ఆరో క్లాస్ లో జంప్ అయిపోదాము అంటే కుదరదు. మీరు ఏబిసిడి నేర్చుకోవాలి, ఆలు దిద్దాలి, పలక మీద దిద్దాలి, గురువు గారు మీ చేత ఆలు దిద్దించాలి. అని ఒకసారి కాదు వంద సార్లు దిద్దించాలి. ఏబిసిడీలు కూడా వంద సార్లు దిద్దించాలి. దిద్దించిన తర్వాత మాత్రమే ఇదే ఈ ప్రక్రియ. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, తర్వాత ధ్యాన. అప్పటి వరకు కూడా మీ ధ్యానం అనేది కుదరదు. అప్పటి వరకు కూడా క్రియాయోగం అనేది జరగదు. నువ్వు చేస్తున్న క్రియల్లో శుద్ధం ఉండాలయ్యా. నువ్వు ఆచరిస్తున్న కర్మల్లో నిజాయితీ ఉండాలి, ప్యూరిటీ ఉండాలి, స్వచ్ఛత ఉండాలి. అప్పుడే నీ మనసు అంతర్ముఖం అవుతుంది. మనసు శుద్ధిగా ఉండాలి. ఏదో కళ్ళు మూసుకున్న మాత్రం తిన్నగా మనసు ఉంటుందా? కోతిలా పరిగెడుతూ ఉంటుంది. దాని పనే అది. భగవంతుడు దానికి శక్తిని ఇచ్చేసాడు. మనస్సు భగవంతుడు మనస్సుకి ఆ శక్తిని ఇచ్చేసాడు. ప్రతి వ్యక్తిలో మనస్సు ఉంటుంది, ఆ మనసు చంచలంగా ఉంటుంది, కానీ మహా పవర్ఫుల్. ఆత్మానుభూతి పొందాలన్నా మనస్సే పొందాలి. ఒక మనిషిని తిట్టాలన్నా మనసే తిట్టాలి. ఎవరినో గురువుగా భావించాలన్నా మనస్సే ఉండాలి. ఈడు ఈయన వెంకటరమణమూర్తి అని అర్థం చేసుకోవాలంటే మనస్సే ఉండాలి. ఈయన కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి అంటే మనస్సే ఉండాలి. ఈయన మహాశివుడు అంటే మనస్సే ఉండాలి. ఇవన్నీ మనస్సు పనిలేదండి. మరి దేవుడికి ఒక రూపము, ఒక నామము కల్పించుకుంటున్నాము అంటే మనస్సే కల్పించుకుంటున్నది. మన హిందువులందరూ కూడా ఈశ్వరుణ్ణి, విష్ణువుని, సుబ్రహ్మణ్య స్వామిని, వినాయక వినాయకుడిని, అమ్మవారిని దేవుడిగా భావిస్తున్నాం. మిగతా చోట్ల జీసస్ క్రైస్ట్ దేవుడిగా భావిస్తున్నారు. అది ఎవరు భావిస్తున్నారు? వాళ్ళ మనసు భావిస్తున్నది. ఇంకొకటి అల్లా అల్లా అని కనబడని అల్లా అని ఎప్పుడు కనబడ్డ అల్లాకి రూపం లేదని వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ గా నిరాకారానికి వెళ్ళిపోయారు. వాళ్ళు డైరెక్ట్ గా నిరాకారానికి వెళ్ళిపోయారు. ఆయనే దేవుడు, ఆయన అక్బర్, అల్లాహు అక్బర్. చాలా గొప్ప సిద్ధాంతం ఉంది. అల్లాహు అక్బర్, యాయలా ఇల్లిల్లా, అల్లాహు అక్బర్ మొహమ్మద్ రసూల్లా, అది వాళ్ళ శ్లోకం. అంటే ఇంకా విశ్వానికి అంతరికి కూడా ఆయనే, ఆయనే, ఆయనే తల్లి, ఆయనే తండ్రి. అవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. త్వమేవ మాత పిత త్వమేవ త్వమేవ బంధు ససకా త్వమేవ తమేవ సర్వం మమదేవ దేవ. మనం ఎప్పుడో చెప్పేసి ప్రతి స్కూల్లో కూడా ఇదే పద్యం, ఇదే ప్రార్థన. సో ఏది ఏమైనా సరే మనసే కదా. అల్లా అనుకున్నా, జీసస్ క్రైస్ట్ అనుకున్నా, బ్రహ్మదేవుడు అనుకున్నా, శివుడు అనుకున్నా, విష్ణు అనుకున్నా సరే మనస్సే.
ఈ మనస్సే జీవుల చేత కర్మ చేయిస్తుంది. ముందు అర్థం చేసుకోండి. కర్మ చేయడానికి మనకి పంచ కర్మేంద్రియాలు ఉన్నప్పటికీ కూడా, వాటి వెనకాల ఉన్న శక్తి పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా మనస్సుకు లోబడే ఉంటాయి. ఎంత అయిన తర్వాత వీళ్ళ మధ్యలో డిస్కషన్ జరుగుతుంది. మనసుకి బుద్ధికి మధ్యలో చిన్న కాన్ కాల్ జరుగుతుంది. What should we do, ఇప్పుడు ఏం చేద్దాం? మనకి ఏదో టక్కన కనబడింది, వెంటనే మనసుకి వెళ్ళిపోతుంది, మనసు నుంచి బుద్ధికి వెళ్తుంది. ఆ వస్తువు బాగుంది వెంటనే there will be discussion between బుద్ధి అండ్ మనసు. సాధారణంగా మనస్సే గెలుస్తుంది, నైన్టీ నైన్ పర్సెంట్ మనస్సే గెలుస్తుంది, నైన్టీ నైన్ పర్సెంట్ మనస్సే గెలుస్తుంది, బుద్ధి సాధారణ ఓడిపోతూ ఉంటుంది. దానివల్ల వెంటనే మనసు చెప్పంగానే టాక్ ఇమీడియట్ గా ఈ కర్మేంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఇవి మొదలెట్టేస్తాయి, వెంటనే మొదలెట్టేస్తాయి పని, కర్మం చేసేస్తాయి. మంచి అయినా చెడైనా మనస్సుకి మంచి చెడు అన్న ఆలోచన ఆలోచించదు, ఇంకా ఆలోచించదు. అది ఆలోచించే శక్తి మనసుకి లేదు. బుద్ధి చెప్పాలి, ఇది మంచి ఇది చెడు అని చెప్పి బుద్ధి చెప్పాలి.